మొదటగా ముస్లిం సమాజానికి కదిరి తెలుగుదేశం పార్టీ తరఫున విజ్ఞప్తి చేస్తాను. అనునిత్యము రాజకీయ పార్టీలు వాళ్ళ లబ్ధి పొందడానికో లేదు వాళ్ళ పబ్బం గడుపుకోవడానికో చేసేటువంటి ఒక కన్ఫ్యూజింగ్ స్టేట్మెంట్స్ని ఆ ట్రాప్లో పడొద్దని చెప్పేసి విజ్ఞప్తి చేస్తాను. వక్ఫ్ బోర్డు సవరణ బిల్లు అనేది గతంలో కూడా జాయింట్ పార్లమెంటరీ కమిటీ ముందుకు పంపించిన తర్వాతే లోక్సభలో కానీ ప్రవేశపెట్టబడింది, రాజ్యసభలో కానీ. అంటే దీని మీద తెలుగుదేశం పార్టీ చాలా స్పష్టంగా ఉంది. ముస్లింల యొక్క మనోభావాలను దెబ్బతీసే విధంగా కావచ్చు, లేదంటే వాళ్ళ హక్కులు పరిరక్షించుకునే విధానంలో కావచ్చు, ఎక్కడ కూడా రాజీ పడేటువంటి ప్రసక్తి లేదు. ప్రత్యేకించి కదిరి నియోజకవర్గంలో చెప్తున్నాం, మీ గౌరవానికి కానీ, మీ ఆచార సాంప్రదాయాలకు కానీ, మీ ఆస్తులకు కానీ భంగం వాటిల్లేటువంటి పరిస్థితి ఎప్పుడు కూడా ఈ ప్రభుత్వం కానీ స్థానిక ఎమ్మెల్యేగా మేము కానీ ఎప్పుడు కూడా చెయ్యము, చేయలేదు, చేయబోమని కూడా చెప్తాను. అంతేకాకుండా ఎవరైనా ఈ భూమి మీద ఉన్నటువంటి ప్రతి క్రీచర్ కూడా ఒక కమ్యూనిటీ ఉంటుంది. వాళ్ళు చేసే మంచికో చెడ్డకో ఎంటైర్ కమ్యూనిటీ రెస్పాన్సిబిలిటీ అంటే, లేదంటే వాళ్ళు ఓనర్షిప్ తీసుకుంటామంటే అది వాళ్ళ భ్రమే. కాబట్టి ఆ అంశాన్ని స్పష్టత ఇస్తున్నాం. తెలుగుదేశం పార్టీ ముస్లింల హక్కుల పరిరక్షణకు కానీ వాళ్ళ ఆస్తుల పరిరక్షణకు కానీ కట్టుబడే ఉంది, ఎక్కడ కూడా లాలూచి పడము. రెండో అంశం, మొన్న జరిగినటువంటి గాండ్లపెంట మండల సర్వసభ్య సమావేశంలో ఎన్నికలో అది అంతర్లీనంగా మాకున్నటువంటి ఇన్ఫర్మేషన్ ఏమంటే, సోమశేఖర్ రెడ్డి అనే ఎంపీటీసీ ఎంపీపీగా ఎన్నిక కావడానికి సానుకూలంగా అందరూ స్పందించినారు, వాళ్ళందరూ సహకరిస్తున్నారని చెప్పేసి వాళ్ళు తెలియజెప్పడం జరిగింది. అందుకుగానే ఈ సమావేశంలో కూడా మేము కూడా పాల్గొనడం జరిగింది. తదుపరి జరిగినటువంటి పరిణామాలు ఏమంటే, అక్కడ నేను గమనించింది ఏమంటే, ఒకరిద్దరు విముఖంగానే ఉన్నారు, సానుకూలంగా లేరు. మోరోవర్ వాళ్ళైతే నామినేషన్ ఫైల్ చేయలేదు, ఎన్నికలకు పోటీనే చేయలేదు. మరి ఇటువంటి పరిస్థితుల్లో నిజంగా దౌర్జన్యం చేయాలనే ఆలోచన ఉంటే అధికారాన్ని అడ్డం పెట్టుకొని ఆ రోజే తలుపులు వేసేసి మూసేటువంటి వెసులుబాటు మాకు ఉండింది. కానీ ఇప్పుడు మేము అటువంటి ఆలోచన మేము చేయం, ప్రజాస్వామ్యాన్ని గౌరవిస్తాం. అందుకని ఆ రోజు PO గారికి తెలియజెప్పడం జరిగింది, you give ample opportunity, సరైనటువంటి అవకాశం, మళ్ళీ నామినేషన్ కానీ ఎన్నిక కానీ వాళ్ళకి అవకాశం ఇవ్వండి, ఇంకా రెండో రోజు కూడా రిజర్వ్డ్ ఉందని చెప్పేసి తెలియజెప్పడం జరిగింది. అందులో భాగంగానే వాళ్ళకు వాయిదా వేస్తూ మరొక అవకాశాన్ని కలగజేయడం కూడా జరిగింది. ఇది ఒక తంతు. దీంట్లో జగన్మోహన్ రెడ్డి పాపం భయపడిపోయేసి ఉండేవాళ్ళు కూడా పోతున్నారని, ఎందుకంటే ఒక ఎంపీటీసీ అయితే వచ్చేసినారు మొన్న, ఇంకా ఎవరన్నా రాష్ట్ర వ్యాప్తంగా స్థానిక సంస్థలకు చెందినటువంటి వాళ్ళందరూ వెళ్ళిపోతారేమని చెప్పేసి ఇమీడియట్గా మీటింగ్ పిలుచుకొని ఆయన తిప్పలు ఆయన పడుతున్నాడు. అది ఒక బాధ్యత పార్టీ నడిపేటువంటి వ్యక్తిగా, దాన్ని మేము తప్పుపట్టం. కానీ బెదిరించి ఎన్నికలని జగన్మోహన్ రెడ్డి గారు కానీ వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు కానీ చేస్తున్నటువంటి నిందారోపణలు తగదు. దానికి మేము సమాధానం చెప్తున్నాం. అటువంటి ఆలోచన కానీ ఆచరణలు కానీ గత ప్రభుత్వ హయాంలో మీరే చేసినారు. పల్నాడు లేకపోతే గ్లాస్ అద్దాలు పగలగొట్టినారు, నామినేషన్ వేసేకపోతే లాక్కున్నారు, లేదంటే మన కదిరి మున్సిపాలిటీలోనే ఒక ఓటుతో గెలిస్తే ఒక ఓటుతో ఓడిపోయినారని చెప్పేసి దౌర్జన్యం చేసుకున్నటువంటి పరిస్థితి. అంతేకాకుండా కొంతమంది ఇనానిమస్గా చేసుకోవాలనే ఆలోచనతోనే ఆ రోజున వాళ్ళని డిస్క్వాలిఫై చేస్తూ అధికారాన్ని అడ్డం పెట్టుకొని వాళ్ళు అర్హులైనప్పటికీ కూడా అనర్హులుగా ప్రకటించి మీ అవకాశాలని ఓడిపోతామనే దగ్గర నుంచి ఇనానిమస్గా గెలిపించుకునేటువంటి అడ్డదావలు దొక్కినటువంటి చరిత్ర మీదే, మాకు కాదు. ఈ రోజున మళ్ళీ చెప్తున్నాం, జగన్మోహన్ రెడ్డి గారు సత్యసాయి జిల్లాకి రాప్తాడికి ఈ సందర్భంగా ఈ కాంటెస్ట్లోనే జరిగినటువంటి ఒక గొడవలో ఒక హత్యగా మారినటువంటి ఉదంతంలో వాళ్ళని పరామర్శించడానికి దీన్ని కూడా రాజకీయం చేస్తూ ఒక బీసీ కులానికి చెందినటువంటి వాళ్ళు అని చెప్పేసి మాట్లాడుతున్నాడు. హత్య ఏ కులానికి చెందినటువంటి వ్యక్తిని హత్య చేసినా కూడా తప్పేది, నేరమేది. సభ్య సమాజం హర్షించద్దాన్ని. వాళ్ళిద్దరి మధ్యన వ్యక్తిగతంగా గొడవలుండి ఆవేశాలకు లోనై చేసుకున్నటువంటి సంఘటనలో ఈ గాయపడి మరణించినటువంటి వ్యక్తిని ఏదో ఒక కుట్ర చేసో లేదంటే హత్య చేయాలని ఒక ఆలోచనతోనో కుట్ర చేసి చేస్తే దాన్ని ఒక రాజకీయ హత్యగానో లేదంటే ఇంకో రంగనో ఆలోచన చేయొచ్చు. కానీ వాళ్ళు ఏదో ఆవేశాలకు లోనై చేసుకున్నటువంటి ఘటనను కూడా కులాలకు రాజకీయ పార్టీలకు ఆపాదిస్తూ పబ్బం గడుపుకోవాలనే ఆలోచన చేస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి సిగ్గుతో తలదించుకోవాలి. ఎందుకంటే ప్రొద్దుటూరులో ఒక వీవర్ కమ్యూనిటీకి చెందినటువంటి వ్యక్తిని హత్య చేసినారు, రాజకీయాలతోనే హత్య చేసినారు, అధికారాన్ని అడ్డం పెట్టుకొని హత్య చేసినారు. చంద్రయ్య అనే అతన్ని పల్నాడులో జై jagan అనమని చెప్పేసి రోడ్లో నడు రోడ్లో గొంతు కోసినటువంటి సంఘటన. వీటన్నిటికి మీరు ఎప్పుడు సమాధానం చెప్పలేదు జగన్మోహన్ రెడ్డి గారు. సరే, ఇవన్నీ ఒక ఎత్తు పక్కన పెడదాం. మీకు మాకు చాలా సంబంధాలు ఉన్నాయి. మీకు మాకంటే వ్యక్తిగతంగా నీకు నాకు అని కాదు, కదిరికి పులివెందులకి చాలా దగ్గర సంబంధాలు ఉంటాయి, పక్క పక్కనే కాబట్టి ఎప్పుడు కూడా కలిసిమెలిసి ఇక్కడికి అక్కడికి రాకపోకలు ఉన్నాయి, వ్యాపార వాణిజ్య రాజకీయ సంబంధాలు ఉన్నాయి. ఇది గత చరిత్రను చూసినా కూడా అన్నిటికి కూడా వాస్తవాలే అని చెప్పేసి తెలియజెప్పచ్చు. కాబట్టే ఈ రోజున జగన్మోహన్ రెడ్డి హత్యా రాజకీయాలు లేదంటే వెనుకబడిన కులాల వర్గాల వారి మీద ప్రేమ చూపిస్తానా అని చెప్పుకుంటూ బయలుదేరి వస్తున్నా అని చెప్తున్నారే, మీరు వచ్చే ముందు మీ సొంత చిన్నాయన్ని కదిరిలో గొడ్డలు కొని హత్య చేస్తే బాత్రూంలో పడి చనిపోయినాడని చిత్రీకరించే ప్రయత్నం చేసింది నిజమా కాదా, వాస్తవమా కాదా? మీ అధికారాన్ని అడ్డం పెట్టుకొని వాస్తవాల్ని తొక్కిపెట్టి మీ సొంత చెల్లెలు ఒకవైపున బాధపడుతుంది ఆస్తి తగాదాలతో నీ నుంచి, మీ చిన్నాన్న చెల్లెలు మామూలుగా పులివెందులంటే రాజశేఖర రెడ్డి గారికి ఎంత గౌరవం ఉందో వివేకానంద రెడ్డి గారిని అంతే స్థాయిలో ప్రేమించేటువంటి ప్రాంతం అది. అక్కడి ప్రజలు ఆయనతో కదిరికి కూడా సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. మరి అటువంటి వ్యక్తి ఒక హై ప్రొఫైల్ పర్సనాలిటీ హత్య గావింపబడితే ఇంతవరకు వరుస క్రమంలో క్రోనలాజికల్గా సాక్షులు చనిపోతూ వస్తూ ఉన్నారు. కొన్ని సిమిలారిటీస్ ఉంటాయి. పరిటాల రవి హత్య తర్వాత దాంట్లో ముద్దాయిలంతా వరుస క్రమంలో చచ్చిపోతూ వచ్చినారు. అదే స్థాయిలో మళ్ళీ ఇప్పుడు వరుస క్రమంలో సాక్షులందరూ కూడా హత్య గావింపబడుతూ వస్తూ ఉన్నారు, లేదంటే చనిపోతూ వస్తూ ఉన్నారు, సూసైడ్ చేసుకుంటున్నారు, హత్య అనేది విత్డ్రా చేసుకుంటున్నారు, ఆత్మహత్య చేసుకుంటున్నారు, లేదు చనిపోతూ వస్తూ ఉన్నారు. ఇవి హత్యలు అని చెప్పేసి మాకు ఒక అనుమానం ఉంది. రంగయ్యది కూడా ఒక హత్య అని మాకు అనుమానం ఉంది. స్లో పాయిజన్తో చంపినారనే అనుమానం మాకుంది. నాకే కాదు, మీ చెల్లెలకు కూడా ఉంది. మీ చెల్లెలు సునీతమ్మ ఇది ఒక కేస్ స్టడీ, భారతదేశంలోనే ఒక కేస్ స్టడీ. అందరికి కూడా ఎమ్మెల్యేస్కి పాపం ఆమె ఆక్రందన కావచ్చు, బాధ కావచ్చు, తపన కావచ్చు, జరుగుతున్నటువంటి అన్యాయం కావచ్చు, ప్రతి ఎమ్మెల్యేకి నాకైతే వచ్చింది. మరి మిగతా ఎమ్మెల్యేలకు వచ్చిన తర్వాత ఖచ్చితంగా వచ్చి ఉంటుందని అనుకుంటున్నాను. ఎందుకంటే ఈ కవర్ చూసినప్పుడు నేను నిర్ధారించుకుంటాను అందరు ఎమ్మెల్యేస్కి కూడా ఈ రాష్ట్రంలో ఆమె 20 పేజీల లేఖ రాసింది. బహుశా జగన్మోహన్ రెడ్డికి రాసిందో లేదో కానీ నిజంగా జగన్మోహన్ రెడ్డికి రాసింటే మాత్రము మంచి మంచి ఆలోచన అది. నిజంగా జగన్మోహన్ రెడ్డి చదువుతాడని నేను అనుకోను. కానీ సునీతమ్మకు కూడా చెప్తున్నాను, మీరు జగన్మోహన్ రెడ్డి గారికి లేఖ రాయకపోతే కనీసం ఈ లేఖను ఆయన కూడా పంపించండి అమ్మా. మీరు ఎందుకు చెప్తున్నానంటే ఈ మాట, 2019 15/3/2019లో హత్య గావింపబడినాడు ఆయన. 14, 15 మధ్యలో, అంటే అర్ధరాత్రి ఏ టైంలో జరిగిందో 14 రాత్రి కావచ్చు, లేదు 15 తెల్లవారుజామున కావచ్చు, హత్య గావింపబడినాడు. అంటే దాదాపు 5 సంవత్సరాల కాలం అయిపోయింది.
ఆ రోజుల్లో మళ్ళీ మీరు దీన్ని అడ్డం పెట్టుకుని ముఖ్యమంత్రి అయినారు జగన్మోహన్ రెడ్డి గారు, నారాసుర రక్త చరిత్ర అని చెప్పేసి. మళ్ళీ మీరు ముఖ్యమంత్రిగా దిగపోయి ప్రతిపక్ష హోదా కూడా లేకుండా మామూలుగా mla అయినారు అదే నియోజకవర్గానికి. నిజంగా మీరు ఏదో చనిపోయిన కుటుంబాన్ని ఓదార్చల్లా, న్యాయం కోసం పోరాడతా అని చెప్పి మాటలు చెప్తూ మీరు రామగిరికి వచ్చేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మీ చిత్తశుద్ధిని వైఎస్ఆర్ కుటుంబ సభ్యులు, వైఎస్ఆర్ పార్టీకి చెందినటువంటి కార్యకర్తలు, నాయకులు కూడా ఒకసారి ఆలోచన చేసుకోమని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నాను. ఎందుకు చెప్తున్నానంటే ఈ మాట, రాజకీయ లాభాపేక్షతోనే ఇటువంటి హత్యా రాజకీయాల్ని ప్రోత్సహిస్తూ దాటి మీద కూడా శవ రాజకీయాల్లోనే రాజకీయ లబ్ధి పొందామనేటువంటి జగన్మోహన్ రెడ్డి గారి కుటిల ప్రయత్నాన్ని అర్థం చేసుకోమని చెప్పేసి కోరుతా ఉన్నా. నిజంగా జగన్మోహన్ రెడ్డి గారికి ఎక్కడైనా చిత్తశుద్ధి ఉంటే, హత్యా రాజకీయాలు మేము ఎంకరేజ్ చేయమనే ఆలోచన ఉంటే, మొదటిగా ఆయన బాధ్యత కింద నైతిక బాధ్యతగా ఒక మనిషిగా, ఒక ముఖ్యమంత్రిగా కాదు, ఒక ఎమ్మెల్యేగా కాదు, ఒక సాటి మనిషిగా, ఒక కుటుంబ సభ్యుడిగా, చనిపోయినటువంటి వ్యక్తి కుటుంబ సభ్యుడిగా ఈ రోజున ఈ హత్య గురించి ఏమాత్రము ఆలస్యం చేయకుండా దీన్ని తేల్చండి అని చెప్పేసి ఆయనే పిటిషన్ వేసి ఎక్స్పెడిషియస్గా చేయాల్సినటువంటి బాధ్యత ఆయన మీద ఉంటే, జరగాల్సినటువంటి కార్యక్రమాన్ని ఎప్పటికప్పుడు కోర్టుల్లో ఉన్నటువంటి కొన్ని ప్రాక్టీసెస్ని అడ్డం పెట్టుకొని, ఒక డిలే టాక్టిక్స్ పెట్టుకొని దాన్ని లేట్ చేస్తూ, ఈ లేట్ ఆలస్యం చేస్తూ, ఈ ఆలస్యం చేసే క్రమంలో సాక్షులందరూ కూడా చనిపోతున్నారో, చంపబడుతున్నారో, ఆత్మహత్య చేసుకుంటున్నారో కానీ చనిపోయేటువంటి పరిస్థితులు కల్పిస్తూ మళ్ళీ ఈ కేసుల నుంచి విముక్తి పొందాలనే ఒక కుటిల ప్రయత్నం చేస్తున్నటువంటి మాట వాస్తవమా కాదా జగన్మోహన్ రెడ్డి గారి గురించి ఆలోచన చేసుకోమనే సభ్య సమాజాన్ని మొత్తం కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఈ రోజున ఆయన ఆలోచన విధానాన్ని మీరు గమనిస్తే రామగిరిలో ఒక కురుబ కులస్తుడు హత్యగావింపబడినాడనే దాని మీద ఇక్కడికి రావాలనే ప్రయత్నం చేస్తున్నారు. మరి సొంత బాబాయికే న్యాయం చేయలేనటువంటి వ్యక్తివి నువ్వు, మీ సొంత చెల్లెలు పదే పదే ఎక్కడి గడప ఎక్కకుండా, అడగని మనిషిని అడగకుండా ఈ రకంగా ఒక ఎమ్మెల్యేకి లెటర్ రాసినారంటే ఈరోజు చెప్తున్నా, ఇది కదిరి నియోజకవర్గంలో ఉన్న ప్రతి మనిషికి కూడా ఈ లెటర్ రాసినట్టే. MLA is representing the constituency. ఒక నియోజకవర్గానికి బాధ్యుడు ఆయన. ఆ నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి వ్యక్తికి లెటర్ రాసినారంటే ఇది మన కదిరి నియోజకవర్గ ప్రజలందరికీ కూడా రాసిందే అని చెప్పేసి కూడా ప్రజలు కూడా తెలియజెప్తాను. ఈ రోజున ప్రజలు కూడా ఆలోచన చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇటువంటి నాయకులు మనకు అవసరమా? ఇటువంటి పార్టీ అవసరమా? వైఎస్ఆర్సీపీ పార్టీ లాంటి పార్టీ అవసరమా?
ఈ రోజున దగుల్బాజీ ఆలోచనలతో, దొంగ ఆలోచనలతో, కుట్రపూరితమైనటువంటి ఆలోచనలతో, నేరపూరితమైనటువంటి రాజకీయాలతో, నేరపూరితమైనటువంటి చర్యలతో గతంలో అబద్ధాలు చెప్పి మోసాలు చేసి తన పత్రికని, తన ఛానల్ని అడ్డం పెట్టుకొని సొంత బాబాయ్ హత్యనే గుండెపోటుగా చిత్రీకరించి హత్య అని ప్రపంచానికి తెలియడంతో చంద్రబాబు నాయుడు గారు చేయించినారని చెప్పేసి ఒక అపవాదు మోపి తదుపరి ఆయన ప్రభుత్వంలోనే వాళ్ళ మనుషుల మీదే కేసులు పెట్టించుకున్నటువంటి పరిస్థితులు, వాస్తవ పరిస్థితులు అందరూ కూడా తెలుసుకోవాలని చెప్పేసి కోరుతా ఉన్నాను ఈ రోజున. కాబట్టి జగన్మోహన్ రెడ్డి, నువ్వు రామగిరికి వచ్చే కంటే ముందు మీ చెల్లెలకు సమాధానం చెప్పి, సునీతమ్మకు సమాధానం చెప్పి ఎన్ని రోజుల్లో నేను తేలుస్తాను. అసలు ఈ హత్యలో ఆమె ప్రశ్నలు సూటిగా ఉన్నాయి. ఏమున్నాయంటే ఆమె రాజశేఖర రెడ్డి కుటుంబ సభ్యులు అంటే జగన్మోహన్ రెడ్డి కావచ్చు, భారతీరెడ్డి కావచ్చు, భాస్కర్ రెడ్డి గారు కావచ్చు, అవినాష్ రెడ్డి కావచ్చు, డోన్లా శంకర్ రెడ్డి కావచ్చు, వీళ్ళందరూ కూడా దీంట్లో ఇన్వాల్వ్ అని చెప్పేసి అక్యూజ్డ్ కింద కూడా ఉన్నారు already. Prima facie there is a case, సాక్ష్యాలు కూడా ఉన్నాయి దానికి తగినట్టు. ఇంత పెద్ద ఎత్తున మీకు వాస్తవాలు, ఒక నిజం అనేది ఏనుగు కంటే పెద్దగా ఉంటుంది. ఇంత పెద్దగా ఉండేటువంటి నిజం కూడా, సత్యాన్ని కూడా మీరు సత్యదూరం చేస్తూ దాన్ని చూడనట్టుగా, మీ కంటికి కనపడినట్టుగా పులివెందులు ఇడిచిపెట్టేసి రామగిరికి రావడం ఎంతవరకు కరెక్టో జగన్మోహన్ రెడ్డి సభ్య సమాజానికి కానీ ప్రజలకు కానీ సమాధానం చెప్పి మరీ రావాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. ఈ రోజున ఇటువంటి ఆలోచనలు నిన్ను మళ్ళీ అధికారంలోకి తీసుకురావు. ఒకసారి ప్రజలు మోసపోతారు, పదే పదే మోసపోరు జగన్మోహన్ రెడ్డి. ఒకసారి మోసపోయే నీ మీద కోడికత్తి దాడి జరిగితే నువ్వు సొంతంగా చేయించుకుంటే వాడిని ఉన్నో బలిపశువుని చేసి రాజకీయ లబ్ధి, సానుభూతి పొంది రాజకీయ లబ్ధి పొందినావు. బాబాయిని కదిరిలో గొడ్డలు కొని పులివెందుల్లో హత్య చేయించి, నీ సొంత మనుషులతో హత్య చేయించి, అప్రూవర్స్ కూడా ఉన్నారు దీంట్లో, వాళ్ళు కూడా ఎన్ని రోజులు బతుకుతారో తెలియదు, వాళ్ళని కూడా ఏం చేస్తావో కూడా తెలియదు. నువ్వు అప్రూవర్గా ఉన్నటువంటి కేసులో కూడా ఇప్పటికి కూడా తప్పించుకోవాలనే ఆలోచనతో ప్రతినిత్యం కూడా కోర్టులను కూడా ప్రొసీడింగ్స్ అన్నీ కూడా ఆలస్యం చేస్తూ నీకున్నటువంటి అధికారం కావచ్చు, కాంటాక్ట్స్ని కానీ అడ్డం పెట్టుకొని తప్పించుకునేటువంటి ప్రయత్నం చేస్తున్నటువంటి నువ్వు రాజకీయాలకు అర్హుడుగా కాదా ఒకసారి సమాజానికి తెలియజెప్పాలి. ఈ రోజున నీ చెల్లి 20 పేజీల లెటర్ రాసింది మాకందరికీ. ఈ ఊర్లో ఉన్నటువంటి 2,53,000 మంది ఓటర్లకే కాదు, దాదాపు 4 లక్షల జనాభా, 4 లక్షల పైచీలకు జనాభా ఉంటుంది. వాళ్ళందరికీ కూడా ఉత్తరం రాసినట్టే, మీ ఇంటి గుట్టిది, మీ ఇంట్లో చెల్లెలు రాస్తూ ఉంది, నువ్వు వాళ్ళకి సమాధానం చెప్పకుండా ఎవరి కుటుంబాన్నో ఓదారుస్తాను, లేదంటే పక్క జిల్లాలకు వచ్చేసి రామగిరిలో నేను ఓదారుస్తాను అనడం ఎంతవరకు కరెక్టో జగన్మోహన్ రెడ్డి ఆలోచన చేసుకోవాలా, ప్రజలు కూడా ఆలోచన చేసుకుంటున్నారు. తెలుగుదేశం పార్టీ MLAగా మేము కూడా మీకు ప్రశ్నలు సంధిస్తున్నాం, పక్కన ఉండేటువంటి కదిరి వాస్తవుడుగా మేము కూడా ప్రశ్నలు సంధిస్తున్నాం. ఈ రోజున నర్రెడ్డి సునీతమ్మ గారు, she an inspiration. ఒక ఎమ్మెల్యేగా కాదు, ఒక మనిషిగా ఒక ఇన్స్పిరేషన్. ఆమె ఒక కాజ్ కోసం ఫైట్ చేస్తూ ఉంది. సొంత తండ్రి హత్య గావింపబడితే అత్యున్నతమైనటువంటి రాజకీయ కుటుంబంలో ఒక కుటుంబ సభ్యురాలుగా ఆమె కోర్టులనే ఆశ్రయిస్తోంది. ఫోరమ్స్ ఏదైతే ఉన్నాయో సిబిఐ కావచ్చు, వీటన్నిటిని ఆశ్రయించినా కూడా న్యాయం ఆలస్యమవుతోంది, న్యాయం జరగడం లేదని ఆక్రోశం కానీ ఆవేదన కానీ ఆమెను వెంటాడుతోంది. ఆమె బాధ వర్ణనాతీతం. ఆమె బాధ కానీ మేము అందరూ అర్థం చేసుకుంటున్నాం. We will raise our voice. ఈ రోజున ఈ పత్రికా సమావేశం కూడా ముఖ్యంగా రాజకీయంగా జగన్మోహన్ రెడ్డి ఇక్కడికి వచ్చేది ప్రశ్నించడం కంటే కూడా నర్రెడ్డి సునీతమ్మ గారి ఆలోచన కానీ, ఆవేదన కానీ, ఆమె బాధ కానీ, ఆమె గొంతుక కానీ ప్రజలకు చేరవేయాలనే ఒక ఆలోచనతో ఆమె చేసినటువంటి ఈ ఉత్తరం రాయడం అనేటువంటి ప్రయత్నాన్ని ప్రజలకు తీసుకోవాలనే ఆలోచనతో ఈ పత్రికా సమావేశం ఏర్పాటు చేయడం జరుగుతోంది. ప్రజలందరూ కూడా ఆలోచన చేసుకోండి. ఈ రోజున ఆమె పోరాడుతున్నటువంటి ఆలోచన విధానం కానీ, పోరాట తత్వం కానీ రాజకీయాల్లోనే కాదు, జీవితంలో నిలబడాలనుకునేటువంటి వాళ్ళకి, సరైన దిశలో బతకాలనుకున్నటువంటి వాళ్ళకి, నిజాయితీతో బతకాలనుకున్నటువంటి వాళ్ళకి, మానవ సంబంధాలకి విలువ ఇవ్వాలనుకున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఆదర్శం అని చెప్పేసి నేను ఈ సందర్భంగా తెలియజేస్తాను. ఎందుకంటే తండ్రి పోయినారు, వాళ్ళకేం ఆస్తితగాదాలు లేవు, కానీ తన తండ్రి ఎందుకు హత్య గావింపబడినాడు, ఈ వాస్తవాలు ప్రపంచానికి తెలియజెప్పల్లా. ఎవరైతే నేరస్తులు ఉన్నారో, హత్య చేసినటువంటి నేరస్తులు, వాళ్ళకు శిక్ష పడేంత వరకు పోరాడాలని చెప్పి ఆమె ఏమాత్రము లాభాపేక్ష, ఆమెకు డబ్బు రాదు, లేదంటే అధికారం రాదు, లేదంటే ఆస్తులు రావు, అయినప్పటికీ ఒక కూతురిగా ఒక తన తండ్రి మరణం గురించి చేస్తున్నటువంటి పోరాటాన్ని నిజంగా మేము సహృదయంతో అర్థం చేసుకుంటున్నాం. ఖచ్చితంగా అవకాశం వచ్చిన ప్రతి సందర్భంలో కూడా ప్రజలకు తెలియజెప్పేటువంటి ప్రయత్నం చేస్తాం. అంతేకాకుండా ఫోరమ్స్కి కూడా మా వంతుగా త్వరితగతిన ఆమెకి న్యాయం జరగాలని చెప్పేసి కూడా మేము కూడా లేఖ రాస్తాం. అంతేకాకుండా ఆమెకి భగవంతుడు కూడా అన్ని రకాలైనటువంటి శక్తి ప్రసాదించల్లా, ఆత్మవిశ్వాసాన్ని ప్రసాదించాలని చెప్పేసి కూడా మేము కూడా కోరుకుంటున్నాం. జగన్మోహన్ రెడ్డికి మనసుంటే మాకు కలిగేటువంటి ఒక బాధలో కావచ్చు, ఆవేదనలో కావచ్చు, లేదంటే వాళ్ళ గురించి ఆలోచనలో కావచ్చు, ఒక పైసా వచ్చినా కూడా ఇటువంటి హత్యా రాజకీయాలు చెయ్యడు. సభ్య సమాజంలో ఉన్నటువంటి సాధారణ కుటుంబాల మధ్యన పొగబెట్టి రాజకీయ లబ్ధి పొందాలనే ఆలోచనతో ముందుకు రాడు, రాకూడదని చెప్పేసి కూడా తెలియజెప్తాను.